hanuman భక్తులని శని గ్రహం నుంచి ఏ విధంగా అనుగ్రహిస్తున్నారు? ఒకానొక సమయంలో హనుమంతునికి కూడా శనికాలం దాపురించింది. వానరవీరులంతా రాముడికోసం సేతువు నిర్మిస్తున్న సమయం. శనీశ్వరుడు రామేశ్వర సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ సేతువు నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలను తీసుకుని వచ్చి సముద్రంలో పడవేస్తున్నారు. హనుమంతుడు పెద్ద బండలను ఏరి పెడుతున్నాడు. శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తున్నాడు. అప్పుడు శనీశ్వరుడు రాముని వద్దకు వచ్చి, నేను హనుమంతుని పట్టుకునే కాలం వచ్చింది అని శ్రీరాముని అనుమతి అడిగాడు. నన్నెందుకు అనుమతి అడగడం, నీ విధిని నీవు చెయ్యి అని అన్నాడు శ్రీరాముడు. హనుమంతుని వద్దకు వెళ్లి శని, నేను నీ వద్ద 7.5 సంవత్సరాలు ఉండబోతున్నాను అన్నాడు శనీశ్వరుడు. నేను రామకార్యంలో నిమగ్నమై ఉన్నాను, ఇప్పుడంతకాలం కుదరదన్నాడు హనుమంతుడు. సరి, ప్రస్తుతానికి 7.5 మాసాలు ఉంటాను, సరేనా అన్నాడు. అందుకు హనుమ ఒప్పుకోలేదు. 7.5 వారాలు అంటూ కాల ప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు శనీశ్వరుడు. హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక 7 క్షణాల కాలం తనను పట్టుకోవాల్సిందిగా కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్లలో ప్రవేశించనా అని అడిగాడు. హనుమంతుడు, వద్దు, సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్లు అవసరం అన్నాడు. సరి, నీ చేతులు పట్టుకోనా అన్నాడు శనీశ్వరుడు. ఆ రాళ్లని చేతులతోనే కదా మోసేది, తెస్తున్నాను, చేతులు పట్టుకోవద్దు అన్నాడు హనుమంతుడు. అయితే నన్ను ఏం చేయమంటావు? నీ భుజాలపైన ఎక్కమంటావా అన్నాడు శనీశ్వరుడు. రామలక్ష్మణులను నా భుజాల మీద ఎక్కించుకుని వెడుతున్నాను, అందువలన భుజాలు ఎక్కడానికి వీలులేదు అన్నాడు హనుమంతుడు. పోని నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. ఈ హృదయంలో మహాలక్ష్మీ రూపిణి అయిన సీతాదేవి, నా దేవుడైన శ్రీరాముడు నిరంతరంగా నివసిస్తూ ఉన్నారు, అక్కడ నీకు చోటు లేదు అన్నాడు హనుమ. సరే, చివరకు నీ శిరస్సు ఒక్కటే ఖాళీగా ఉన్నది, అక్కడే ఉంటాను అని శనీశ్వరుడు హనుమంతుని శిరస్సు పైన ఎక్కి కూర్చున్నాడు. హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సుపై, అంటే శనీశ్వరుని మీద పెట్టుకుని ఒక్కొక్క బండను సముద్రంలో వేయడం మొదలెట్టాడు. ఆ బండరాళ్ల బరువును మోయలేక శనీశ్వరుని కళ్ళు తేలేశాడు.
మరో పెద్ద బండరాయిని హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరునికి ఊపిరి సలపక గిలగిలలాడాడు. హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే శనీశ్వరుడు హనుమ శిరస్సుపై నుండి కిందకి దూకేశాడు. మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగినది. నీవు సకల శక్తులకు అతీతుడవైన రామభక్తుడవు. నీ ముందు నా శక్తి చాలదు. నిన్ను నేను పట్టలేను, నన్ను వదిలిపెట్టు మహానుభావా అంటూ చేతులెత్తేసి ఒకే పరుగు పెట్టాడు శనీశ్వరుడు. హనుమంతుని ముందా కుప్పిగంతులు. నిర్మల భక్తితో, నిశ్చల మనస్సుతో శ్రీరాముని సేవలో నిమగ్నమై ఉన్న ఎవరిని కూడా శనీశ్వరుడు రెండు క్షణాలు కూడా పట్టుకొనలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామనామం జపిస్తే కష్టాల నుండి విముక్తి కలిగి తీరుతుంది. రామ రామ రామ, శ్రీ రామ రామ రామేధి, రమేరమా మనోరమే, సహస్ర నామ తత్తుల్యం, రామ నామ వరాణమే. సహస్ర అంటే 1000. అందుకే రామ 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 అని రోజుకి ఒక్కసారైనా జపించండి. 1000 సార్లు జపించినట్టు. జై శ్రీరామ్. అంతేకాకుండా పరమాచార్య అనుగ్రహ లీలల్లో కూడా ఎవరైతే సింధూరాన్ని రోజు ధరిస్తారో వారియందు శని భగవానుని కటాక్షం ఉంటుందని, అలాగే రాహువుకు ఇష్టమైన మినపపప్పు తయారైన వడమాలను హనుమాన్కి వేయటం వెనక రాహువు వారిని శుభయోగంతో చూస్తారని చెప్తూ ఉంటారు. అలా వడమాలను సమర్పించిన వారికి శని గ్రహం ఇతి బాధలు రానివ్వదని చెప్తూ ఉంటారు. ఈ కథలో హనుమంతుని మరియు శని గ్రహం యొక్క సంభాషణ హనుమాన్ భక్తులకు శని గ్రహం నుండి అనుగ్రహం ఎలా కలుగుతుందో వివరిస్తుంది. శని గ్రహం అనేక సందర్భాల్లో ప్రతికూలంగా భావించబడుతుంది. కానీ ఈ కథలో శని శిరస్సుపై కూర్చొని హనుమంతుని విశ్వసనీయతను గుర్తించి అతని భక్తి ప్రామాణికతను అంగీకరిస్తాడు. ఇది చూపిస్తుంది హనుమంతుని భక్తులు మరియు రామభక్తులు శనిగ్రహం వంటి ప్రతికూల శక్తులను కూడా క్రమంగా ఓడించి వారి ధ్యానం, జపం, భక్తి ద్వారా శక్తులను అధిగమిస్తారు. ఇది కూడా చాటుతుంది హనుమంతుని సేవలో నిమగ్నమైన వ్యక్తులకు శని లేదా ఇతర గ్రహాలు పెద్దగా ప్రభావం చూపలేవు. ఇలాంటి భక్తి మరియు నమ్మకంతో ఉండేవారికి శనిగ్రహం కూడా అంగీకరించి వారికి శుభం ప్రసాదిస్తుందని చెప్పవచ్చు. పరమాచార్య సూచించినట్లుగా సింధూరం ధరిస్తే శని గ్రహం యొక్క అనుకూల దృష్టి మరియు రాహువుకి ఇష్టమైన వడమాలను హనుమాన్కి సమర్పించడం కూడా శుభప్రదంగా భావించబడుతుంది. ఈ విధంగా హనుమంతుని జపం, ఆయన భక్తి మరియు ఇతర రసాయనాల నియమాల పరంగా మనం శని గ్రహం నుండి అనుగ్రహం పొందవచ్చు.